హలో ఎవ్రీవన్, ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? Welcome back to our channel Swathi's world. నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా బాగున్నారని అనుకుంటున్నాను. ఫిఫ్టీన్ డేస్ ట్రిప్లో కంచి తర్వాత వరదరాజస్వామి టెంపుల్, ఏకాంబరేశ్వర ఆలయం అండ్ బంగారు బల్లి ఇవన్నీ దర్శించుకున్న తర్వాత నెక్స్ట్ అరుణాచలం అయితే రీ వెళ్తున్నాము స్వామివారి దర్శనానికి. పౌర్ణమి రోజైతే స్వామివారిని దర్శించుకోవాలని అనుకున్నాము. సో ఇంకైతే అక్కడ నుంచి బయలుదేరి అరుణాచలం అయితే రీచ్ అయిపోయాము. చూసేయండి ఇక్కడ అరుణగిరి కొండని. అండ్ నెక్స్ట్ అరుణాచలం రావడానికి తమిళనా అరుణాచలము తమిళనాడు రాష్ట్రంలో ఉంటుంది. అండ్ నేను ఇది రెండవసారి రావడము. మొదటిసారి అన్నయ్య వాళ్ళతో వచ్చాను. స్వామివారి దర్శనం రెండోసారి కలిగినందుకు చాలా అదృష్టంగా అనిపిస్తుంది. స్వామివారి ఆజ్ఞ లేనిదే స్వామివారి ఆజ్ఞ లేకుండా అరుణాచలంలోకి అడుగు కూడా పెట్టరంట. సో నిజమే అనిపిస్తుంది. ఇక్కడైతే చూసేయండి అరుణ అరుణగిరి కొండని. కొండ చుట్టూ గిరి ప్రదక్షిణ చేస్తారు. అరుణగిరి అంటే సాక్షాత్తు ఆ పరమేశ్వరుడే అన్నమాట. స్వామివారి చుట్టూ పద్ పద్నాలుగు కిలోమీటర్లు ఉంటుంది. మార్నింగ్ కానీ ఈవినింగ్ కానీ గిరి ప్రదక్షిణ చేస్తారు. మేమైతే పౌర్ణమి రోజు వచ్చాము. ఇంకా ఫ్రెష్ అయిపోయి స్వామివారి దర్శనానికి అయితే వెళ్ళాము. పౌర్ణమి రోజున చాలా సంఖ్యలో జనాలు వచ్చారు. చూసేయండి ఇక్కడ మేము ఫొటోస్ దిగుతున్నప్పుడు చూడండి బ్యాక్ సైడ్లో ఎంతమంది ఉన్నారో. చాలా రష్ ఉంది, భక్తుల రద్దీ చాలా ఉంది. ఇంకా ఎలాగోలాగా మాకైతే స్వామివారి దర్శనం అయితే పౌర్ణమి రోజున అనుకున్నాము చేసుకోవాలని. సో స్వామివారు అనుకుంటే మనకి కనిపిస్తారు. సో ఇక్కడైతే చూసేయండి, ఇది ఎంట్రన్స్ అన్నమాట. టెంపుల్ లోపలికి వెళ్ళడానికి ఎంట్రన్స్ అది. అండ్ తమిళనాడులో రాష్ట్రం తిరువన్నామలైలోని అరుణాచల ఆలయానికి ఎంతో విశిష్టత ఉంది. అరుణాచల శివుణ్ణి దర్శించుకుంటే సకల పాపాలు తొలగుతాయని, మోక్షం సిద్ధిస్తుందనే విశ్వాసం ఉంది. పంచభూత లింగ క్షేత్రాల్లో ఒకటైన అరుణాచల ఆలయాన్ని జీవితంలో కనీసం ఒక్కసారైనా దర్శించుకోవాలని పెద్దవాళ్ళు చెప్తుంటారు. అరుణాచలేశ్వరుని దర్శించుకునేందుకు భారీ సంఖ్యలో భక్తులు వస్తుంటారు. అరుణాచ అరుణాచల గిరి ప్రదక్షిణ అత్యంత విశిష్టమైన అంశం. గిరి ప్రదక్షిణ అయితే ఈవినింగ్ చేసుకున్నాము, మార్నింగ్ అయితే స్వామివారి దర్శనం అయింది. అరుణాచలంలో ఉన్న కొండ చుట్టూ తిరగడమే గిరి ప్రదక్షిణ అంటారు. సో ఇక్కడ లోపల వ్యూ అంతా చూసేయండి, అరుణాచలం లోపల టెంపుల్ వ్యూ ఎలా ఉందో. పౌర్ణమి రోజు చాలా ఉంటారు మంది, అండ్ మిగతా రోజుల్లో తక్కువ జనాలు ఉంటారు. ఇక్కడైతే కోనేరులో డక్స్ ఉన్నాయి. మా పిల్లలు కాసేపు అక్కడ కూర్చొని చూసేశారు.
అండ్ అరుణాచల గిరి ప్రదక్షిణ మార్నింగ్ ఎర్లీ మార్నింగ్ స్టార్ట్ చేస్తే బాగుంటుంది. సో ఇంకా పౌర్ణమి రోజు అయితే చాలామంది రోడ్ పైన ఉంటారు కాబట్టి ఈజీగా తెలియకుండానే నడిచేస్తాము. అండ్ మిగతా రోజుల్లో ఒక్కరు కూడా ఉండరు, దాదాపు తక్కువ సంఖ్యలో ఉంటారు. అక్కడొకరు అక్కడొకరు తిరుగుతూ ఉంటారు. సో అరుణాచలంలో ఉన్న కొండ చుట్టూ తిరగడమే గిరి ప్రదక్షిణ. కొండ చుట్టూ అరుణగిరి ప్రదక్షిణ చేయడం వల్ల పాపాలు తొలగుతాయి, మోక్షం సిద్ధిస్తుందనే నమ్మకం భక్తుల్లో ఉంటుంది. ప్రదక్షిణ చేయడం వల్ల పునర్ పునర్జన్మ నుంచి విముక్తి ఉంటుందని, స్వర్గం ప్రాప్తిస్తుందని ప్రాప్తిస్తుందని విశ్వాసం ఉంది. గిరి ప్రదక్షిణ కోసం వేసే ప్రతి అడుగు సంతోషాన్ని పెంచుతుందని రమణ మహర్షి బోధించారు. గిరి ప్రదక్షిణ మహోత్తర కార్యంగా చాలామంది భావిస్తారు. ఇప్పటికీ కొందరు ఋషులు ఈ గిరిలో ధ్యానం చేస్తూ ఉంటారని విశ్వాసం ఉంది. అరుణాచల గిరి ప్రదక్షిణ చుట్టూ ఎనిమిది లింగాలు ఉంటాయి. గిరి ప్రదక్షిణ చేస్తూ సందర్శించుకోవచ్చు. కొండ చుట్టూ మొదటగా ఇంద్రలింగం, మొదటగా గణేష్ టెంపుల్ ఉంటుంది. ఆ స్వామివారికి గణేశుడికి దండం పెట్టుకున్న తర్వాత ఫస్ట్ ఇంద్రలింగం దర్శించుకోవాలి. నెక్స్ట్ అయితే అగ్నిలింగం, తర్వాత యమలింగము అండ్ నైరుతి లింగము, తర్వాత వరుణలింగము, వాయులింగము, కుబేరలింగము, ఈశాన్యలింగం ఉంటాయి. ప్రతి లింగానికి ప్రత్యేకమైన ప్రాముఖ్యత ఉంటుంది. అరుణాచల గిరి ప్రదక్షిణ సుమారు పద్నాలుగు కిలోమీటర్ల దూరం నడవాలి. గిరి ప్రదక్షిణ కాలినడకన పూర్తి చేసేందుకు సుమారు నాలుగు నుంచి ఐదు గంటల సమయం పడుతుంది. మౌనంగా కానీ శివనామస్మరణ చే జపిస్తూ కానీ కొండ చుట్టూ ప్రదక్షిణ చేయవచ్చు. గిరి ప్రదక్షిణ చేసేందుకు తెల్లవారుజామున నాలుగు నాలుగు గంటల నుంచి సాయంత్రం నాలుగు గంటల వరకు సరైన సమయంగా ఉంటుంది. గిరి ప్రదక్షిణ ఏ రోజైనా చేయవచ్చు. అయితే పౌర్ణమి రోజు మరింత విశిష్టత ఉంటుందనే విశ్వాసం ఉంటుంది. అందుకే పౌర్ణమి రోజు సాధారణం కంటే భక్తులు ఎక్కువ ప్రదక్షిణ చేస్తుంటారు. ప్రదక్షిణ చేసేందుకు పద్నాలుగు కిలోమీటర్లు నడవలేని వారి కోసము ఆటోలు కూడా అందుబాటులో ఉంటాయి. ఇలా కూడా కొందరు గిరి ప్రదక్షిణ చేస్తుంటారు ఆటోల్లో కూడా. తమిళనాడు రాజధానికి చెన్నై నుంచి అరుణాచలం సుమారు వన్ నైంటీ ఫైవ్ కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. రోడ్డు మార్గంలో ద్వారా రోడ్డు మార్గం ద్వారా ఇక్కడికి చేరుకోవచ్చు. చెన్నై సహా వివిధ ప్రాంతాల నుంచి తిరువన్నామలైకి బస్సులు ఉంటాయి. రైలు ద్వారా అయితే తిరువన్నామలైలోనే రైల్వే స్టేషన్ ఉంటుంది. ఇక్కడికి రైలు ద్వారా రావచ్చు. కాట్పాడి జంక్షన్ కూడా అక్కడికి నైంటీ ఫైవ్ కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. ఏరోప్లేన్ ద్వారా రావాలంటే ముందుగా చెన్నైలోనే దిగాల్సి ఉంటుంది. అక్కడ నుంచి తిరువన్నామలై రావచ్చు. ఇక్కడైతే టెంపుల్లో చూసేయండి, కోనేరు ఉంది. కోనేరుతో మా పిల్లలు చక్కగా వాటికి ఫుడ్ ఇస్తున్నారు, గింజలు.
చక్కగా కాసేపు అయితే అక్కడ స్పెండ్ చేసాము. కోనేరు చాలా బాగుంది అండ్ ఎండగా కూడా ఉంది. దర్శనం అయితే మాకు పౌర్ణమి రోజే జరిగింది. స్వామివారి దర్శనం కరుణించారు మమ్మల్ని. చాలా హ్యాపీగా అనిపిస్తుంది. స్వామి అనుకుంటేనే మనల్ని చూ మనకి దర్శన భాగ్యం ఇస్తారు అనేది అయితే బాగా నమ్మకం ఇక్కడ. చూసేయండి, ఇక్కడ కాసేపు అయితే కోనేరు దగ్గర ఉన్నాము. టో టోటల్గా టెంపుల్ చాలా పెద్దదిగా ఉంది. చూసేయండి కోనేరు ఎంత బాగుందో. అండ్ ఇక్కడ అయితే నెక్స్ట్ డక్స్ కూడా చాలా చాలా క్యూట్గా ఉన్నాయి. ఇక్కడైతే వీడియోలో చూడండి, ఇక్కడ నుంచి అయితే గిరి ప్రదక్షిణ స్టార్ట్ చేస్తారు. ఇక్కడ హారతి కర్పూరం వెలిగించి ఇక్కడ నుంచి అయితే స్టార్ట్ చేస్తుంటారు చాలామంది. ఇంత ఎండలో కూడా చాలామంది రష్ ఉన్నారంటే చాలా ఆశ్చర్యం అనిపించింది. స్వామివారు అంటే ఇష్టపడని వాళ్ళు ఎవరు ఉంటారు చెప్పండి. కానీ ట్వెల్వ్ ఓ క్లాక్ వరకు ఎండలో లైన్ కట్టారు. అదే నాకు చాలా ఆశ్చర్యంగా అనిపించింది. స్వామివారు అంటే ఎంత భక్తి శ్రద్ధలతో ఉన్నారు అని చాలా హ్యాపీగా అనిపించింది. మాకు సిక్స్ ఓ క్లాక్కి దర్శనానికి వెళ్తే ట్వెల్వ్ వరకు అయిపోయింది దర్శనము. ఇక్కడైతే టెంపుల్ లోపల అన్నప్రసాదం అయితే తినేసాము ట్వెల్వ్ తర్వాత. ఇంకా ఈవినింగ్ టైంలో అయితే గిరి ప్రదక్షిణ స్టార్ట్ చేసాము. సిక్స్ ఓ క్లాక్ నుంచి స్టార్ట్ చేస్తే నైట్ ట్వెల్వ్ అయిపోయింది, సిక్స్ అవర్స్. చూడండి ఎంతమంది రష్ ఉన్నారు. పౌర్ణమి రోజున స్వామివారి దర్శనము అండ్ గిరి ప్రదక్షిణ రెండు కంప్లీట్ అయిపోయాయి. సో మళ్ళీ స్వామివారి దర్శన భాగ్యం కలగాలని మనస్ఫూర్తిగా వేడుకుంటూ నెమ్మదిగా గిరి ప్రదక్షిణ చేస్తూ శివనామస్మరణ చేస్తూ పిల్లలు కూడా ఓపికతో ఉన్నారు. చూసేయండి, ఇక్కడ పిల్లలు కూడా ఓం నమ శివాయ అనుకుంటూ ప్రదక్షిణ చేశారు. అండ్ హారతి కర్పూరం కూడా ఎనిమిది లింగాలు ఉంటాయి కదండి, అక్కడక్కడ హారతి కర్పూరం వేస్తూ స్వామి అష్టలింగాలను దర్శించుకొని గిరి ప్రదక్షిణ అయితే కంప్లీట్ చేసేసాము. చాలా చాలా హ్యాపీగా అనిపించింది. కాలినడకన నడిచినప్పుడు చాలా ఆరోగ్యంగా ఉంటారంట గిరి ప్రదక్షిణ. అండ్ నడవలేని వాళ్ళ కోసము ఆటోలు అయితే అవైలబుల్ ఉన్నాయి ఇక్కడ. అండ్ ఇక్కడైతే ప్రతి ఒక్కరూ శివనామస్మరణ చేస్తూ హారతి కర్పూరం వెలిగించుకుంటూ వెళ్తున్నారు. మేము కూడా హారతి కర్పూరము ఎనిమిది లింగాలు ఉన్నాయి కదండి, అక్కడక్కడ వేస్తూ శివనామస్మరణ చేస్తూ ఇంకా పౌర్ణమి రోజున అరుణాచల స్వామి దర్శనం అయితే చేసుకున్నాము. గిరి ప్రదక్షిణ కూడా కంప్లీట్ చేసేసుకున్నాము. అంతా స్వామివారి దయ వలన మంచిగా జరిగింది మాకు. చాలా సంతోషంగా పౌర్ణమి రోజు అయితే స్వామివారి దర్శనం అయితే కంప్లీట్ చేసుకోగలిగాము. అండ్ నెక్స్ట్ తిరుచి వెళ్ళాము. తిరుచిలో రంగనాథ స్వామి టెంపుల్కి అయితే వెళ్ళాము. మరొక వీడియోలో స్వామివారి గురించి చెప్తాను. Thanks for watching.